కయీను కష్టపడేవాడే. ఎలాంటి వాడు? ఎందుకంటే వ్యవసాయం అంటే అది ఏదో అక్కడికి వెళ్ళి ఏ చెట్టు కింద కూర్చుంటే అయిపోయే పని కాదు. వ్యవసాయం అంటే ఇక్కడ ఉన్న మీ అందరికీ తెలుసు, నాకంటే బాగా ఇక్కడ ఉన్న మీ అందరికీ తెలుసు, అవునా కదా? మరి ఇలాంటి వ్యవసాయం చేసే ఒక వ్యక్తి ఎవరో? కయీను. కష్టజీవే, సుఖజీవి అయితే కాదు, కష్టజీవే. మరి అయితే ఎంత కష్టజీవి అయినా ఇతనికి వచ్చింది ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకున్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు అని. చూడండి, ఇక్కడ దేవుడు డైరెక్ట్ గా చెప్తున్నాడు ఏమనంటే, కయీను చేసిన పని మంచిదా చెడ్డదా అని అంటే అది కూడా చెడ్డదే. ఏంటనంటే అతను చేసే పని మంచిదే గాని, ఎవరో వ్యవసాయం అనేది మంచిదే గాని, ఆ వ్యవసాయం చేస్తూ చేస్తున్న ఇతనికి కొన్ని రియాక్షన్స్ అలవాటు అయిపోయినాయి అంట. ఏంటి? కోపం. ఏంటండి? కోపం. ఈ కోపం ఎక్కడి నుంచి వచ్చిందంటే మనందరికీ తెలుసు. అసలు పాపం అనేదే ప్రారంభమైంది. ఒక విధంగా కయీను ఎలా చెప్పుకునేవాడో ఏమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఏదో పెద్ద ఆస్కార్ వచ్చినట్టుగా ఎలాగైతే ఆ పెద్ద అవార్డు అని చెప్పుకున్నాం, అలా కయీను కూడా ఏబేలు బయటికి వెళ్తే ఫస్ట్ పాపం చేసిన వాళ్ళు ఎవరో తెలుసా? మా తల్లిదండ్రులే అన్నట్టుండేదేమో ఎవరి పరిస్థితి. ఒక విధంగా కయీను కూడా ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి ఏమని చెప్పాలి? ఏమన్నా అందరికీ అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? అందరికీ వందనాలు, ఒకసారి వందనాలు చెప్పండి. అందరికీ వందనాలు. అర్థమవుతుందండి? ఇక్కడ కయ్యేనికి ఇన్స్పిరేషన్ ఎంత కోపం రావడానికి, ఏంటి ఎంత కోపం వచ్చేస్తుంది ఎవరి మీద? పోనీ ఎవడో బయటోడి మీద కాదు, ఎవరి మీద? సొంత తమ్ముడి మీదే. సొంత తమ్ముడి మీద ఎంత కోపం తెచ్చేసుకునేంత పని ఇతను చేయడానికి అసలు ఈ కోపం అనే లక్షణం ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ పాపం అనేది ప్రారంభమైంది ఎవరిలోంచి? ఆ తల్లిదండ్రుల్లోంచి పాపం ప్రారంభమైంది. అదే పాపం చూస్తూ చూస్తూ పెరిగాడేమో, ఇతనికి కూడా ఏమొచ్చింది? అవే లక్షణాలు వచ్చినాయి ఎవరికి? కయ్యేనికి. మరి హేబెలులో ఎప్పుడు ఆ లక్షణాలు రాలేదా అని అంటే హేబెలు కోసం మనకు అంత వివరణ ఇవ్వలేదు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే హేబెలుతో పోలిస్తే కయీను మాత్రం ఏ దాన్ని ఎంచుకున్నాడో?
సేమ్ తన తల్లిదండ్రులు ఏ దారి అయితే ఎంచుకున్నారో అదే దారి ఎంచుకున్నాడు. ఎవరు? కయీను. ఇప్పుడు ఆ దారి ఎంచుకున్నాడు కాబట్టి ఇతనికి ఏం వస్తుంది? కోపం వస్తుంది. కోపానికే వెంటనే దేవుడు ఏమని రియాక్ట్ అయ్యాడు? అంటే కోపానికే రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా అని అనుకోవచ్చు. అందరికీ వందనాలు. మన కోపాలకి రియాక్ట్ అవుతాడు దేవుడు. కానీ ఆయన ఇప్పుడు మనతో డైరెక్ట్ మాట్లాడట్లేదు కాబట్టి, చెప్పట్లేదు కాబట్టి మనకు తెలియట్లేదు. కానీ మనం పడే కోపాలకు కూడా ఆయన ఏమవుతాడు? కానీ ఇక్కడ కయీను కోపానికి రియాక్ట్ అయిపోయాడంట వెంటనే. ఎవరు? దేవుడు రియాక్ట్ అయిపోయి ఏమన్నాడు? కయీను, ఎందుకు ముఖం చిన్నబుచ్చుకున్నావు, కోపం ఎందుకు, నువ్వు సత్క్రియ చేస్తే తలెత్తుకోవా అని ఎవరిని అడుగుతున్నాడు దేవుడు?
కోపం ఎలా? కయీను.
కయీను. అంటే చూడండి, ఆయన కోపానికే దేవుడు దిగొచ్చి మాట్లాడేంతగా ఉందంటే కయీను కోపం పాపమా కాదా? పాపమే. పాపం కాబట్టే దేవుడు దిగి వచ్చాడు. కోపానికే దేవుడు దిగి రావాలంటే అది కోపం కూడా. అందుకని బైబిల్లో కొన్ని కొన్ని వచనాలు మనకు కనబడతాయి. ఏమని? నీకు కోపం వచ్చినా సరే సూర్యుడు అస్తమించే లోపులో ఆ కోపం ఏమైపోవాలి? పోవాలి. పోకపోతే నువ్వు పోతావు. అందరికి వందనాలు. పోకపోతే మనం పోతాం. ఎందుకనంటే మనం కోపం పెంచేసుకున్నాం కానీ ఆ కోపాన్నే దేవుడు ఏం చేసుకుంటున్నాడంటే అక్కడ. అందుకని మొదటగా ఆ తల్లి గర్భాన పుట్టిన మొదటి వ్యక్తి ఎవరు? కయీను. కాబట్టి ఆ కోపం రాగానే దేవుడు దిగి వచ్చి డైరెక్ట్ కయ్యేనుతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఎందుకయ్యా కోపం తెచ్చుకోకని ఎందుకు మాట్లాడుతున్నాడు చెప్పండి? ఎందుకు మాట్లాడుతున్నాడు కయ్యేనుతోని? కోపానికే దేవుడు దిగొచ్చేసాడనంటే ఎస్ దిగొచ్చాడు. ఎందుకంటే ఆ కోపం మానుకోకపోతే తర్వాత పాపంలో పడిపోయేది ఎవరు? మనమే. కయ్యేనా పాపంలో పడకూడదనే ఉద్దేశంతో దేవుడు డైరెక్ట్ వచ్చి ఎవరితో మాట్లాడుతున్నాడు ఇక్కడ? కయ్యేనుతో. మనోడు ఏం చేస్తున్నాడు అంతగా మాట్లాడినా ఏమని చెప్పాలండి? డైరెక్ట్ దేవుడు దిగి వచ్చి మాట్లాడుతున్నా, కోపం ఎందుకయ్యా, నువ్వు సత్క్రియ చేస్తే మంచి పని చేస్తే తలెత్తుకోవాలని దేవుడు మాట్లాడినా కూడా మనోడి పని మనోడిదే. ఇంక మనోడు ఏమంటున్నాడు? నేనంతే, నేను ఇంకా ఫిక్స్ అయ్యాను, ఇంకా నీ మాట వినేదే లేదు అన్నట్టుగా అదే కోపంతో వెళ్ళిపోయి ఎవరి మీద పడిపోయి చంపేశాడు? తమ్ముడి మీద. చదవండి అది కూడా ఒకసారి, ముందుకు వెళ్ళిపోతాం.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడాడు.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడాను. మాట్లాడి ఏమన్నాడు? వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతను చంపాను. అంటే చూడండి అక్కడ ఏమని మాట్లాడుతారు, అరే తమ్ముడు నువ్వు ఎలా అర్పించావు అర్పణ నాకు కూడా చెప్పరని అడుగుతలేదు. మాట్లాడటం అంటే ఏంటి అక్కడ మాట్లాడటం అని సింపుల్గా రాశాడు. కానీ వెళ్ళి తమ్ముడు నువ్వు ఎలా అర్పించావురా, అసలు దేవుడు ఎందుకు నీ అర్పణ అంగీకరించాడు, నీకు ఎందుకు నా అంత కోపం రావట్లేదు, ఇది కాదు మాట్లాడింది కయీను. వెళ్ళి ఏం చేశాడు? ముందు గొడవ పెట్టుకున్నాడు. ఎలా ఉన్నారని కూడా కాదు, కానీ ఈ పలకరింపుల కోసం వెళ్ళలేదు. కానీ తమ్ముడి దగ్గర దేనికోసం వెళ్ళాడు? మైండ్లో ఫిక్స్ అయ్యాడు. ఏదైతే కోపం వచ్చిందో ఆ కోపంతోనే ఫిక్స్ అయ్యి నా తమ్ముడిని ఏం చేసేయాలి, చంపేయాలనుకుని వెళ్ళి ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ మాటలోనే తమ్ముడిని ఏం చేశాడు? చంపేశాడు. మరి చంపేసిన తర్వాత దేవుడు ఊరుకుంటాడా? ఆ చంపేసిన రక్తమే ఇప్పుడు నేలలోంచి ఆ రక్తం యొక్క స్వరం ఎవరికి మొరపెడుతుంది? దేవుడికి మొరపెడుతుంది. ఇదంతా మనకు తెలుసు, మొరపెడుతుంది. ఇప్పుడు కయ్యని అడిగాడు దేవుడు ఏమని, అవే మీ తమ్ముడేడి అని అడిగితే, నేనేమన్నా సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నావా ప్రభువా, మా తమ్ముడిని కాపలా కాయడానికి నా పనులు నాకున్నాయి, నా వ్యవసాయం నాకుంది, నేనేమన్నా నా తమ్ముడు వెనకాల తిరిగేవాడిని అనుకుంటున్నావని దేవుడు సమాధానం ఇస్తే, వెంటనే దేవుడు ఏమన్నాడంటే, మరి అదేంటి మీ తమ్ముడు రక్తం నేల నుంచి నాకు మొరపెడుతుంది అని అనేసరికి మనోడికి చెమటలు పట్టే ఎవరికి? కయ్యనికి. అంటే చూడండి, ఇదంతా జరిగిన తర్వాత దేవుడు ఒకటే అన్నాడు, ఏమనంటే, ఈ భూమి మీద నువ్వు కష్టపడతావు కానీ ఆ భూమి తన సారాన్ని నీకు ఇవ్వదు. నువ్వెంత కష్టపడినా సరే ఆ సారం నీకు రాదగాక రాదని అక్కడి నుంచి ఒక ముద్ర వేసేసాడు. ఏమనంటే, ఇతను ఎవరు? దేశ మరి అంటే దేశాల మీద తిరుగుతాడు. మనోడికి ఏముండదు, ఇంకా పనే ఉండదు. దేశాల మీద తిరిగి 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 మొత్తం మీద కష్టపడినా కూడా, ఎందుకంటే దేవుడు ఇతనికి పెట్టిన శాపం ఏంటంటే, కష్టపడినా కూడా ఆ భూమి తన సారాన్ని ఎవరికి ఇవ్వదు? కయ్యనికి ఇవ్వదు. కాబట్టి ఇతను దేశ దిమ్మరగా తిరుగుతాడని ఒక శాపం పెట్టిన తర్వాత ఇప్పుడు మరలా కయ్యేనికి ఒక ఆశ పుట్టింది. ఏమనంటే, మరి ఒక విధముగా నన్ను గనక ఎవడైనా కనుగొని చంపితే నా పరిస్థితి ఏంటి అని ఒక డౌట్ వచ్చింది. మరలా దానికి కూడా మరలా దేవుడు సమాధానం ఇస్తున్నాడు. కయ్యేను ఎవడన్నా చంపితే వాడికి 7 అంతలు శిక్ష కలుగుతుంది. ఎవరిని చంపితే? కయ్యేను చంపితే అని ఒక విధి పెట్టాడు, అంటే ఒక ఆజ్ఞగా పెట్టాడు. ఇప్పుడు కయ్యేన్ని ఎవడన్నా చంపడానికి సాహసిస్తాడా? సాహసించడు. మరి ఇప్పుడు మనం చెప్పుకోపోయేది ఏంటో ఒక విధంగా ఆలోచన చేసినట్లయితే, ఎలాంటి ఒకడు ఇన్స్పిరేషన్ తీసుకున్నాడు, మరి ఆడు ఎలాంటోడు? అర్థమవుతుంది, అర్థం కావట్లేదా ఏమండి? ఇప్పుడు ఇతను చేసింది మంచి పనా చెడ్డ పనా? కయీను అబ్సల్యూట్లీ ఖచ్చితంగా చెడ్డదే. ఎందుకు చెడ్డదని?